హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వంకాయ టమాటా కూర కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాము. వంకాయలు వంకాయలు కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకోండి నేను చూపించినట్లుగా. ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుని చిన్న ముక్కలు పక్కన పెట్టేసుకోండి. టమాటాలు కూడా సన్నగా చిన్న ముక్కలు చేసి పక్కన ఉంచుకోండి. ఒక బాండీ తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని మనం చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు వేసుకుని దాంట్లో కొంచెం పసుపు ఉప్పు వేసేసి మగ్గనివ్వాలండి. బాగా మగ్గిపోయింది, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాకనే మనం మనం ముందుగా పక్కన పెట్టుకున్న సాల్ట్ వాటర్లో వంకాయ ముక్కలు వేసుకోవాలి. సాల్ట్ వాటర్లోనే ఎందుకు వేయాలి అంటే, సాల్ట్ వాటర్లో వేసుకుంటే ఆబ్వియస్లీ మీ అందరికీ తెలిసిందే, వంకాయ అనేది కొంచెం లైట్గా చేదుగా ఉంటుంది. అలా చేయకపోతే చేదు వచ్చేస్తుంది కూర. అందువల్ల ఈ వంకాయలు కూడా బాగా మగ్గిపోయిన తర్వాత మళ్ళీ మనం ముందుగా కట్ చేసి పక్కన ఉంచుకున్న టమాటా ముక్కలను కూడా బాగా వేసుకుని టమాటా కూడా బాగా స్మాష్ అయిపోవాలి. అంతవరకు టూ త్రీ టైమ్స్ పట్టిద్దండి. త్రీ టైమ్స్ అది మగ్గిందో లేదో చూసుకుంటూ ఉండండి. ఇందులో కనీసం అట్లీస్ట్ అల్లం పేస్ట్ కూడా వేయక్కర్లేదు. ఇలా వండుకుంటే చాలా బాగుంటుంది వంకాయ టమాటా కూర అనేది. చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ అది ఇది వేసుకుంటారు, అంత అవసరం లేదు. ఓకే, ఈ ముక్కలు కూడా బాగా మగ్గిపోయిన తర్వాత మనం కొంచెం కారం వేసుకోవాలని మనం సరిపడగా కారం వేసుకుని టూ త్రీ టైమ్స్ ఒకసారి కలియబెట్టేసుకొని దానికి సరిపడగా ఎక్కువ వాటర్ వేసుకోకూడదండి. కొంచెం అంటే కొంచెం వాటర్ పోసుకోవాలి. మూత పెట్టుకుని మగ్గి పెట్టేసుకోవాలండి. మగ్గిపోయిన తర్వాత దగ్గరికి వచ్చేస్తుంది కూర అంతాను. ఇంకోండి, ఆ స్టేజ్లో కూర దింపేసుకుంటే సరిపోద్ది. మనకు కావాల్సిన ఎంతో రుచికరమైన వంకాయ టమాటా కూర రెడీ. ఒకవేళ మీకు వీడియో నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నేను మా బాబుకి బాక్స్లోకి పొద్దున పూటలు ఇలాంటి ఈజీ కూరలు ట్రై చేస్తానండి. మీరు కూడా కావాలంటే ట్రై చేసుకోండి. Please subscribe friends. Thank you.